ఇంకో పాయింట్ కూడా ఉంది. జనరల్గా చాలామంది టీచర్స్ రైట్ కంటెంట్ కంటెంట్ ఇస్తారు, కానీ లైవ్లో నాలాగా కన్సిస్టెంట్గా లైవ్లో వచ్చి టెక్స్ట్ బుక్లో లేని మెథడ్స్ని రైట్ క్లాస్ స్టూడెంట్స్కి చెప్పడము ప్రాబబ్లీ చాలా తక్కువ మంది. మీకు ఎక్కడ అన్ని చోట్ల దొరికే మెథడ్స్ దొరుకుతాయి, కానీ క్యాట్ టీచర్ అయిన నేను, నాకు టెక్స్ట్ బుక్ లేదు, నా సబ్ కాన్షియస్ మైండే నా యొక్క బుక్ సార్. క్వశ్చన్ని చూసి నేనైతే ఎలా సాల్వ్ చేస్తానని కొత్త లాజిక్లతోటి చెప్తాను. ఈ మధ్య జస్ట్ మొన్న చేసిన ఏపీఎస్ఐ మెయిన్స్ అనాలసిస్ చూడండి, నేను సాల్వ్ చేసిన విధానం చూడండి, అటువంటి మెథడ్స్ మీకు బయట ఎక్కడా దొరకదు సార్. సో మళ్ళీ మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది అన్నిటి మీద, మీకు త్రీ మంత్స్ మీద, సిక్స్ మంత్స్ మీద, ట్వెల్వ్ మంత్స్ మీద ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది. వన్ మంత్ మీద మీకు మీకు ఇది కనబడుతుంది కూడా ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది. ఈ three months, six months, twelve months, three months అందుకే నేను సిక్స్ are twelve చూస్ చేసుకోమన్నాను సార్. దసరా స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ కోర్స్ మళ్ళీ మీకు ఈ స్పెషల్ ప్రైజ్ స్పెషల్ కోర్స్ మళ్ళీ మీకు థౌజండ్ ఎన్రోల్మెంట్స్ దాటిన తర్వాత కనబడదు. సో ఇదేమో యాక్చువల్గా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, మీకు సిక్స్టీన్ నైంటీ నైన్ ప్లస్ కొన్ని ఎక్స్ట్రా ఇంటర్నెట్ ఛార్జెస్ ఏవో ఉంటాయి. ఇది మీకు ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్, దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది నాకు తెలిసి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ సంథింగ్. దీంట్లో ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది, దీంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది, దీంట్లో సిక్స్ మంత్స్ ఆఫర్ ఉంది, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్. దీంట్లో సార్ ఏ ఏ టాపిక్లు వస్తాయి? మీకు అరిథమెటిక్ మొత్తము వస్తుంది, number system arithmetic, number system algebra, geometry, modern maths content వస్తుంది, రీజనింగ్, కొత్త లైవ్ క్లాసులు అన్నీ కూడా రెగ్యులర్గా నేను రికార్డ్ చేసినప్పుడు యాడ్ అయిపోతుంది. కంప్లీట్గా ఇంగ్లీష్ వస్తుంది. అంటే ఫుల్ కోర్స్. కుదిరితే కూడా నేను current affairs, weekly current affairs ఒక టూ త్రీ అవర్స్ అప్లోడ్ చేయడం నేను ట్రై చేస్తాను. I'm right, I will try my level best. Hopefully it should happen for the good of the students. One month offer, three months offer, six months offer, twelve months offer. మీకు కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్లో one month four ninety nine recorded ఇస్తారు, కానీ నేను ఇక్కడ మళ్ళీ ఈ స్టేట్మెంట్ చూడండి sir, new updated videos added every weekly. మీరు త్రీ మంత్స్ కోర్స్ తీసుకుంటే ఎవ్రీ వీక్ మీకు సిక్స్ టు ఎయిట్ అవర్స్ కొత్త కంటెంట్ రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆ రెగ్యులర్గా కొత్త కంటెంట్ యాడ్ అయ్యేటప్పుడు కొన్ని స్టోరేజ్ ఛార్జెస్, కొన్ని స్ట్రీమింగ్ ఛార్జెస్ అవి ఉంటాయి. అవన్నీ కూడా నేను కలిపి నేను ఈ ప్రైస్లోనే నేను మీకు ఇస్తున్నాను సార్. అంటే మీకు ఈ కొత్త కంటెంట్ ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఈ కొత్త కంటెంట్లో మనము ఈ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాం.
ఈ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాం. Updated questions from discount topic, updated questions from time speed and distance topic, updated questions from arithmetic. ఎందుకనంటే చాలా కంటెంట్ చాలా ఎవాల్వ్ అయ్యింది సార్. మీరు నాసిరకంగా ప్రిపేర్ అవుతే దయచేసి it is as equal to not preparing. ఇది Updated కంటెంట్. Updated కంటెంట్ వస్తుంది, రికార్డెడ్ కంటెంట్ వస్తుంది సార్. ఇంకా మీకు మీ మైండ్లో ఉన్న ప్రతి ఒక్క డౌట్ని నేను ఇక్కడ కీ పాయింట్గా రాశాను. ఒక స్టూడెంట్ డౌట్ అడిగాడు, సార్ మీ కంటెంట్ని నేను మొబైల్లోనూ ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చా సార్? ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చు, మొబైల్ యాప్లోనూ చూసుకోవచ్చు, ఐఓఎస్ యాప్లోనూ చూసుకోవచ్చు, ట్యాబ్లోనూ చూసుకోవచ్చు. చదువుకునే స్టూడెంట్కి అతని కంఫర్టబుల్ బట్టి అతనికి ఇవ్వడము మన టీచర్గా మన ధర్మం సార్. సో మొబైల్ యాప్లోనూ ఇవ్వచ్చు, దాని తర్వాత డెస్క్టాప్లోనూ చూసుకోవచ్చు సార్. యాప్టిట్యూడ్ రీజనింగ్ అన్ని క్లాసులు ఎవరు తీసుకుంటారు sir? Arithmetic, number system, algebra, geometry, permutation combination, probability మొత్తం క్లాసులు నేను తీసుకుంటాను సార్. సార్ చాలా మంది స్టూడెంట్స్కి తెలుసు నా ప్రీవియస్ డిజిగ్నేషన్ ఏంటంటే సౌత్ ఇండియాకి, రైట్? సౌత్ ఇండియా అంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, ఈ మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఉన్న కొన్ని వందల మంది టీచర్స్కి సౌత్ ఇండియా అకాడమిక్ హెడ్గా ఉన్నాను. ఒక పదిహేడేళ్ల నుంచి ఏషియాలోనే టఫెస్ట్ ఎగ్జామినేషన్ అయిన క్యాట్ ఎగ్జామినేషన్కి ట్రైనింగ్ ఇస్తున్నాను, రైట్? దాని తర్వాత అన్ని కాన్సెప్ట్స్, అన్ని షార్ట్ కట్ ట్రిక్స్ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు క్లాస్ ఉంటుంది. అది మీరు ఏ వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. Quality of the content gold స్టాండర్డ్లో ఉంటుంది. Easy, best and fastest short cuts. మీరు కనుక రైట్ లైఫ్లో the biggest investment one can make is on learning and acquiring knowledge. నాకు టీచరే ఇంపార్టెంట్ అనుకునే స్టూడెంట్స్కి Anil Nair Classes మించిన కంటెంట్ మీకు చాలా తక్కువ ప్లేసెస్లో దొరుకుతుంది sir, especially aptitude, reasoning, English. ఎందుకంటే ఇంగ్లీష్ చెప్పే టీచర్ కూడా వర్ క్యాట్ ఎగ్జామినేషన్కి టీచ్ చేయడం వేరు, లోకల్ ఎగ్జామినేషన్కి టీచ్ చేయడం వేరు. ఆల్మోస్ట్ నాలుగు వేల పైన CAT students four point nine out of five rating ఇచ్చారు. ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. మీరు నన్ను అడిగితే in case if you are a serious and a sincere student, I strongly recommend you to purchase the course. అన్ని క్లాసులు డిజిటల్ బోర్డులో ఉంటూ జరుగుతాయి. అన్ని క్లాసులను మీరు స్పీడోమీటర్ తోటి చేయొచ్చు. అన్ని క్లాసులకు ఆఫ్లైన్ డౌన్లోడ్ ఫెసిలిటీ ఉంది. ఇంటర్నెట్ ఉన్నప్పుడు మీరు ఆఫ్లైన్ చేసేసుకొని ఇంటర్నెట్ స్విచ్ ఆఫ్ చేసుకొని కూడా ఈ క్లాస్ చూసుకోవచ్చు. కాన్సెప్ట్ వివరణ తెలుగులో ఉంటుంది. నేను మాట్లాడే తెలుగు it is very simple and easy to understand, right? అన్ని క్వశ్చన్లు తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో ఉంటుంది. మీరు వీడియో స్పీడ్ మార్చుకోవచ్చు, వీడియో క్వాలిటీ మార్చుకోవచ్చు, రైట్? వ్యాలిడిటీ అయిపోయేంత వరకు మొబైల్ యాప్లోను అండ్ డెస్క్ టాప్లోను రెండిట్లోనూ చూసుకోవచ్చు, రెండిట్లోనూ చూసుకోవచ్చు, రెండిట్లోనూ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి సార్, ప్రతి ఒక్కటి క్లియర్గా ఈ కోర్సులో ఏమొస్తుంది సార్? టెస్ట్లు ఉంటాయా సార్? వంద ప్లస్ టాపిక్ టెస్ట్లు ఉంటాయి, ముప్పై ప్లస్ సెక్షనల్ టెస్ట్లు ఉంటాయి. బోర్డు మీద నూట ముప్పై అని రాశాను. మీరు కోర్సుకున్న తర్వాత ఆల్మోస్ట్ మీకు నూట యాభై ప్లస్ టెస్ట్లు ఉంటాయి. తక్కువ చెప్తాను, ఎక్కువ మీకు ఇస్తాను. That is something which I always believe in. అప్పుడప్పుడు సాటర్డే సండే రోజు క్యాట్ లెవెల్ క్వశ్చన్స్ అయినా number system, arithmetic, algebra, right, modern maths వీటి మీద కొన్ని మ్యారథాన్ సెషన్స్ చేస్తాను. మ్యారథాన్ అంటే మినిమం సెషన్ టైమింగ్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. అవి కూడా మీకు ఫ్రీగా యాడ్ అవుతాయి సార్. నేను అదే మీకు చెప్పింది, రైట్? వివిధ రకాల ఎగ్జామినేషన్లో జరిగిన వివిధ రకాల అప్డేటెడ్ కంటెంట్ని కూడా రెగ్యులర్గా రికార్డ్ చేసి ఎవ్రీ మీకు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది, right? CAT exam, XAT exam quality of questions కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్ని క్లాసులు నేను తీసుకుంటాను. మీకు recorded content every week, right? Previous ఇయర్గా వివిధ మంచి ఎగ్జామినేషన్లో వచ్చిన క్వాలిటీ కంటెంట్ క్వశ్చన్స్ కూడా నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మొత్తంకి మీకు దీంట్లో ఈ two thousand five hundred plus solved problems ఉంటాయి, five thousand plus practice questions. మీరు కోర్స్ కొన్న తర్వాత అనౌన్స్మెంట్ సెక్షన్లోకి వెళ్తే మీకు గూగుల్ డ్రైవ్ లింక్ ఉంటుంది. గూగుల్ డ్రైవ్ లింక్ని మీరు క్లిక్ చేస్తే మీకు మెటీరియల్ వస్తుంది. దాన్ని మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ప్రింట్ కూడా మెటీరియల్ని మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత ఈ లైవ్ క్లాస్లో జరిగే క్లాస్ నోట్స్ని కూడా నేను పెడతాను.